నడువు నడువు నడువవే రామక, కలిసి నడువు గట్టవే రామక. నడువు నడువు నడువవే రామక, కలిసి నడువు గట్టవే రామక. నడువు నడువు నడువవే రామకో, కలిసి నడువు గట్టవే.
గారికి, గంగన్న గారికి, ఇంకా తాండా వాసులకు, అక్క చెల్లెలకు అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తాను. తెలంగాణ వస్తే ఏమొస్తుందన్నారు. తెలంగాణ వస్తే మా డక్ ఫారంలో రెండు వేల పదహారు రూపాయల పింఛన్లు వస్తుంది. ప్రతి ఇంటికి ఒక పింఛన్ వస్తుంది. రానుళ్లకు సౌభాగ్య లక్ష్మి కింద మళ్ళీ మూడు వేల రూపాయలు పింఛన్లు ఇస్తాం. రెండు వేల పదహారు రూపాయల పింఛన్ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే డిసెంబర్ నాలుగో తారీఖు తర్వాత ఐదు వేల రూపాయలు పింఛన్ అవుతుంది. అంతేనా? మన ఆడబిడ్డలుంటే కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం. తెలంగాణ వస్తే ఈ సీసీ రోడ్లైన ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాం. రైతుంటే పెట్టుబడి ఎకరానికి పదివేలు ఇస్తున్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పదహారు వేల రూపాయలు ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. వికలాంగుల పింఛన్లు నాలుగు వేలు ఇస్తున్నాం. మళ్ళా గెలిచిన తర్వాత మరి ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ మన ఆడబిడ్డలు డక్ ఫారంలో ఉంటే, తాండాల్లో ఉంటే ఆ ఆడబిడ్డల పెళ్లిళ్ళ కోసం ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు ఇస్తున్నది వాస్తవం కాదా? ఆ బిడ్డ మళ్ళీ గర్భిణీ స్త్రీ అయితే ఆరు నెలల నుంచి తొమ్మిది నెలల గర్భిణికి పన్నెండు వేలు ఇచ్చి సన్న బియ్యం ఇచ్చి కోడిగుడ్డు ఇస్తున్నది వాస్తవం కాదా? మన డక్ ఫారంలో మన తాండాలలో బిడ్డలు డెలివరీకి ఉంటే అంబులెన్స్ ఒక్క ఫోన్ కొడితే కొయ్యి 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 అని అంబులెన్స్ వచ్చి ఆర్మూర్లో నిజామాబాద్లో తీసుకెళ్లి ఉచితంగా డెలివరీ చేయిస్తున్నది వాస్తవం కాదా? ఆ బిడ్డలకు మళ్ళా మగబిడ్డ పుట్టినా ఆడబిడ్డ పుట్టినా కేసీఆర్ కిట్టు, తల్లికి చీర, బిడ్డకు బట్టలు, జాన్సన్ అండ్ జాన్సన్ సబ్బు, పిల్లగాడు ఏడిస్తే ఊపడానికి ఉయ్యాల, పిరేం powder, Johnson and Johnson powder, M L A కూతురు ఏ సబ్బు పౌడర్ పెడుతుందో మా తాండాల్లోని అక్క చెల్లెలు కూడా అదే పెట్టాలి. అదే విధంగా మళ్ళీ పిల్లగాడు ఏడిస్తే ఊపడానికి ఉయ్యాల, దోమలు కుడితే దోమతెర, ఇంకా పిల్లగాడు ఏడిస్తే ఊపడానికి గజ్జలు గల్లు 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 గల్లు.
మా తాండా వాసులు ఇంకా ఎన్ని పనులు చేస్తున్నాం. ఇదే కాకుండా మీలో ఒక వ్యక్తిగా ఉన్న, మీ కుటుంబ సభ్యుడిగా ఉన్న, మీరు దావకాల్లో ఉంటే కాంత బిడ్డలుంటే, అక్క చెల్లెళ్ళుంటే వారికి రానున్న రోజుల్లో దళిత బంధు ఇవ్వబోతా ఉన్నాం. అదే ఇంకా కూడా కొన్ని పనులున్నాయి. ఇల్లు లేని అక్క చెల్లెళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత నాది అంటున్నా. ఇంకా కూడా కొంతమందికి పింఛన్ రావాలా. వచ్చిన వాళ్ళంతా ఇంట్లో, రాని వాళ్ళంతా కయ్యమాడనికి వచ్చింది. కళ్యాణ లక్ష్మి తీసుకున్న వాళ్ళంతా పెళ్లి చేసుకొని హైదరాబాద్ నిజామాబాద్ పోయారు. అవ్వలేమో ఇంట్లున్నారు, ఇయ్య పొందిన వాళ్ళేమో పోదన్లా డిచ్చి పెళ్లి ఉన్నారు. నా లగ్గమేమో నవంబర్ ముప్పై తారీఖు. అత్తరా గా కళ్యాణ లక్ష్మి తీసుకున్న వాళ్ళు అత్తరా, గా బాలింతలు అత్తరా, గా గర్భిణీ స్త్రీలు అత్తరా, ఈ పింఛన్లు తీసుకున్న వాళ్ళు అత్తరా? ఇలా పింఛన్లు తీసుకుంటే అత్త కోడళ్ళ మధ్య బంధాలు విరిగినాయి. అత్తమ్మా బాగున్నావా అంటారు, మామయ్య గోళీలు తిన్నవా అంటారు. అంటలేరా? అశోక్ అన్న కూడా వచ్చింది సర్పంచ్. మరి మరి మీరు చెప్పాలా, అందరూ నాకే వేస్తారా? మా డక్వారంలో, మా తాండాలో, మా అక్క చెల్లెల దళిత వాడల్లో ఏ ఒక నా అక్క చెల్లె నెత్తి మీద బిందెత్తుకొని పోవద్దని చెప్పి ఆ చెల్లెలికి ప్రతి ఇంటికి నల్ల తిప్పితే నీళ్ళు ఇచ్చింది వాస్తవం కాదా? మరి నాకు నీళ్లు తాగిన లోటయ్యరా, పింఛన్లు తీసుకున్న లోటయ్యరా, కళ్యాణ లక్ష్మి తీసుకున్న లోటయ్యరా? నా నంబర్ ఒకటో నంబర్. నాకేష్టోళ్ళంతా ఓట్లు చేతులు ఎత్తురు. ఇస్తారా? నన్నే గెలిపిస్తారా? నన్నే గెలిపించడం అంతా చేతులు ఎత్తారు. రెండు చేతులు, మంగళారతులు కాక రెండు చేతులు. నాది ఒకటో నంబర్ గుర్తు. నాకు ఇంకో నంబర్ వద్దు, ఒకటో నంబర్ ముద్దు. ఇట్లా ఒకటో నంబర్ మీద నా ముఖం ఉంటది, నా కారు ఉంటది, దాని పక్కన ఇట్లా ఒకటో నంబర్ మీద వత్తాల. సరేనా? ఇంకా వాళ్ళందరికీ రెగ్యులరైజ్ చేపి పట్టాలు ఇప్పిస్తా. మన మేనిఫెస్టోలో పెట్టిన అసైన్మెంట్ ల్యాండ్ రెగ్యులరైజ్ కాని పట్టాలన్నీ కూడా పట్టాలు ఇప్పిస్తామని చెప్తున్నా. కొన్ని వేసినాం రాజన్న చెప్తున్నా, ఇంకా కొన్ని ఇస్తాం, ఓకేనా? మరి అదే విధంగా భూములు లేని వాళ్ళకి కూడా రైతు బీమా ఇచ్చే రూపాయలు. మీరు దవాఖానాలో ఉంటే వైద్య సాయం గురించి పదిహేను లక్షలు ఇస్తాం, వికలాంగులుంటే ఆరు వేలు ఇస్తాం, ఓకేనా? అసైన్మెంట్ భూములు ఉన్నాయి మీకు కాబట్టి మీకు పట్టాలు ఇస్తాం. చలో గెలిపియండి.